నేనైతే నీకు ఏడోక ఏం కదా ఏడవకు ఏడోకు బాబా ఏడో సరే మాట్లాడుకోరు సరే సరే చూసిన సినిమా మా ఊళ్ళే జరిగింది కన్న నిండా చూసిన దగ్గర నుండి చూసిన స్టోరీ ఇది కానీ ఇన్ని రోజులు ప్రపంచానికి తెలియదు ఇది లోకానికి తెలియదు యన కూడా ధైర్యం చేసి తీసిన సినిమా కానీ ఇది నిజానికి పదిహేను ఏళ్ళ సంధి మా కడుపులో మస్తుంది కానీ నేను చెప్పోడే పక్కింటోడు కూడా ఎప్పటి పక్కింటోడికి కానీ ఇసు బాధ ఇవ్వనికి రావద్దు పగునికి కుర రావద్దు పగని పిల్లలకు గురి రావద్దు అని నేను కోరుకుంటాడు ఈనాడు రెండు మూడు సార్లు వచ్చిండు మా ఊరికి వచ్చి ఆ కథ గురించి అడిగిండు బాబా అడిగితే ఎప్పుడు చెప్పలే పాపం ఎన్నలా మా సీనిగా సాయితగాడు ఈయన ఈయన నేను కొంచెం చెప్పిన ఇప్పటికి నేను ఒకటి చెప్పాలని నచ్చిన కానీ ముఖం దాచుకున్న చూడు సిగ్ అవుతుంది అరే లోకానికి చెప్పినవరు సాయిలు చెప్పినవరాయి అన్న లోకం అందరికి తెలియలేదు